Hundred percent blue print ఆధారంగా నిర్వహించబడును.
ప్రతి పరీక్ష యొక్క వివరణతో కూడిన వీడియోలను అందించబడును.
మార్చి పదవ తేదీ నుండి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ప్రారంభం.
ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే yes publications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రతి dsc అభ్యర్థి నమ్మకం S and S.
Contact details nine double five zero four eight three seven two zero and triple eight three nine four double six double six.
A P Mega D S C S G T twenty twenty five online test series program.
D S C online రంగంలో ప్రపంచం.
సరే వెళ్తున్నా, ఏ టైప్ ఉంది ఇప్పుడు? Good evening all of you, all of you good evening. Welcome to S and S publications. Good evening నాన్న, అందరికీ కూడా గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ నాన్న. కర్నూలులో మద్దూర్ నగర్, కర్నూలులో మీకు మద్దూర్ నగర్ కాకతీయ స్కూల్లో మీకు ఎగ్జామ్ సెంటర్ ఉంటుందమ్మా. మద్దూర్ నగర్ కాకతీయ స్కూల్. నన్ను dsc నోటిఫికేషన్ మ్యాక్సిమం నన్ను అఫీషియల్గా ఇంకా ఏమీ స్పోర్ట్స్ కోటా గురించి రాలేదమ్మా. Chaitanya sir class notebook already అది బుక్ రూపంలో ఉంది కదా ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్లో, ఒక్కసారి చూసుకోండి అది. సరే, ఇప్పుడు మనకి వీడియో ద్వారా ప్రధానంగా మనం డిస్కస్ చేస్తున్నటువంటి అంశం చూడండి. ఆల్రెడీ మనం నిన్ననే చెప్పాం, డిస్కస్ చేసాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఐదు సెంటర్లను తీసుకొని ఎస్జిటికి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ ఫ్రీ ఎగ్జామినేషన్గా కండక్ట్ చేయడం జరుగుతుందని. అయితే చాలామంది అభ్యర్థులు ఈ ఐదు సెంటర్లు దగ్గరగా మాకు లేవు సార్, మరి మేము ఎట్లా ఎగ్జామ్ అటెండ్ కావాలి అని చెప్పి చాలా మెసేజెస్ కావచ్చు, కాల్స్ కావచ్చు చేయడం జరిగింది. మరి వాళ్ళందరి యొక్క అభ్యర్థనల్ని దృష్టిలో పెట్టుకొని ఎస్ఎన్ఎస్ యాజమాన్యం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్జిటి అభ్యర్థులందరికీ కూడా రేపు జరగబోయేటటువంటి ఎగ్జామ్ని రాసే అవకాశాన్ని కల్పించే ఉద్దేశంతో ఎవరైతే ఆఫ్లైన్కి అటెండ్ కాలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం ఆన్లైన్లో కూడా అదే సమయంలో పరీక్షను రాసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఇది ఏపీ వాళ్ళకున్న. సో ఆంధ్రప్రదేశ్లో ఎస్జిటికి సంబంధించినటువంటి రేపు అనగా ఆదివారం కండక్ట్ చేయబోయేటటువంటి రెండవ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఇది. ఇప్పటికే మనం చెప్పుకున్నాం, విజయనగరం, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కర్నూలు ఈ ఐదు సెంటర్లలో ఎవరైతే మీరు దగ్గరగా ఉంటారో మీరు ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది ఫ్రీగానే మీరు నేరుగా ఆ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళొచ్చు. మీకు ఎగ్జామ్ అనేది అక్కడ ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఐదు సెంటర్లకి కూడా వెళ్ళలేని ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఆన్లైన్లో సేమ్ టైమింగ్లోనే ఎగ్జామ్ రాసుకునేటటువంటి అవకాశం మనకి ఇవ్వడం జరిగింది. సో ఉదయం పది గంటలకి ఎగ్జామ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది, పన్నెండున్నర వరకు కూడా ఎగ్జామ్ అనేది మీకు జరుగుతూ ఉంటుంది. మరి ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది రాసేవాళ్ళు ఎట్లా ఎలా మీరు అప్రోచ్ అవ్వాలి అనే దాన్ని మీరు చూసినట్లయితే, ఎవరైతే ఆన్లైన్లో ఎగ్జామ్ రాయదలుచుకుంటున్నారో రేపు వాళ్ళందరూ కూడా మీరు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్కి సంబంధించినటువంటి యాప్ ఉంది చూడండమ్మా. ఈ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్కి సంబంధించినటువంటి యాప్ అనేదాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు S N S publication app already download చేసిన వాళ్ళైతే అందులో మీకు ఈ ఫోల్డర్ ఉంటుంది చూడండి, ఫ్రీ ఎస్జిటి గ్రాండ్ టెస్ట్ అనేటటువంటి ఇదేదైతే మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుందో ఆ డిస్ప్లే అవుతున్నటువంటిది ఎస్ఎన్ఎస్ ఎగ్జామ్స్లోనే ఉంటాయి, నన్ను ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ యాప్లోనే ఉంటాయి. మీరు ఎగ్జామ్స్ అడ్డా చూడాల్సిన పని లేదు. ఎస్ఎన్ఎస్ అనేది మనకి ఏదైతే ఉందో ఆ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ యాప్లోనే మీరు నేరుగా పోయి ఈ ఫ్రీ ఎస్జిటి గ్రాండ్ టెస్ట్ అనేటటువంటి ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అనేటటువంటిది ఏదైతే మీకు డిస్ప్లేలో కనిపిస్తుందో దానిపైన మీరు క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి.
ఎవరైతే దానిపైన క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకుంటారో ఫ్రీ ఆఫ్ కాస్ట్కే మనకి రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. ఆ రిజిస్టర్ అయిన వాళ్ళకి ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటలు, అంటే ఒకటేసారి అవతల ఆఫ్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది అండ్ ఆన్లైన్లో కూడా అదే టైంలో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో మరి దీనిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్జిటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటారు అనేది మనం కోరుకుంటున్నాం. ఓకేనా? మరి దీనికి సంబంధించి ఇంకేమైనా మన కర్నూలు ఆల్రెడీ చెప్పున్నాం చూడండి. కర్నూలులో మీకు మద్దూర్ నగర్ కాకతీయ స్కూల్ అనే దాంట్లో ఎగ్జామ్ సెంటర్ అనేది ఉన్నది. ఎస్ఏ సోషల్ ఎగ్జామ్స్ కూడా అవి త్వరలో డేట్స్ అనేవి మీకు ప్రకటించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి గైడ్ లైన్స్, దాని రూట్ మ్యాప్ అంతా కూడా రెడీ అవుతుంది నాన్న. అది రెడీ అయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఏ ఏ సబ్జెక్టులు మనం కండక్ట్ చేస్తాం, అది ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం చెప్పడం జరుగుతుంది. బట్ కొంచెం టైం పడుతుంది చూడండి. చూడండి, రేపు జరగబోయే ఈ ఎగ్జామ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి అన్న. పది గ్రాండ్ టెస్ట్లు ఫ్రీగా పెడతారా అంటే అది మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అంశం. యాక్చువల్గా ఒకటే గ్రాండ్ టెస్ట్ మనకి ఫ్రీగా కండక్ట్ చేద్దాం అనుకుని చెప్పి లాస్ట్ టైం మనకి కండక్ట్ చేస్తున్నారు. బట్ చాలామంది ఇంకా రాయాలి అనుకుంటున్నారు కాబట్టి ఈ రెండవ గ్రాండ్ టెస్ట్ని కూడా ఫ్రీగానే మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత ఎలా ఇస్తారు అనేది మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి విషయం, అది ఏమైనా మీరు చేయొచ్చు. నన్ను తెలంగాణకు సంబంధించినటువంటివి కూడా ప్యారలల్గానే మనకి స్టార్ట్ అవుతాయి. ప్రస్తుతానికైతే ఏపీకి సంబంధించినటువంటి మీకు ఆఫ్లైన్లో, ఆన్లైన్లో కూడా ఈ ఎగ్జామ్స్ అనేవి మీకు స్టార్ట్ అయ్యాయి. సో రేపు ఎగ్జామ్ రాయదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా టైంకి వెళ్ళాలి. మీరు టైంకి వెళ్ళకపోతే ఎగ్జామ్ హాల్ లోపలికి అటెండ్ చేయరు. సో ఆన్లైన్లో కూడా మీరు with in the time app అనేది మీరు లాగిన్ అయితేనే ఓపెన్ అవుతుంది, చూసుకోండి. ఆఫ్లైన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఆ ఎగ్జామినేషన్ సెంటర్స్కి ఎగ్జాక్ట్గా పది లోపటే మీరు రీచ్ అవ్వాలి. సో సమయం దాటిన తర్వాత ఎగ్జామ్ హాల్ లోపలికి అలో చేయరు. సేమ్ ఎట్లా అయితే ఫైనల్ ఎగ్జామ్ ఉంటుందో అదే ధోరణిలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో రాసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బిఫోర్ టెన్ అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ మనకు సంబంధించినటువంటి సార్స్ అనే వాళ్ళు అక్కడ ఉంటారు. సో వాళ్ళు మీకు ఏ ప్లేసెస్లో కూర్చోబెడతారు, ఆ ఎగ్జామ్ పేపర్ ఇచ్చి మీకు ఓఎంఆర్ పైన ఎగ్జామ్ రాపిస్తారు. ఓకేనా?
నన్ను dsc మోడల్లోనే క్వశ్చన్స్ ఉంటాయి. ఏదైతే మీకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి బ్లూ ప్రింట్ ఉందో యాజ్ it ఈజ్గా తెలుగు అకాడమీ పుస్తకాలని బేస్ చేసుకొని మీ గవర్నమెంట్ డిజైన్ చేసినటువంటి dsc నూట అరవై ప్రశ్నలు ఎనభై మార్కులకు సంబంధించినటువంటిది ఉందో అదే ప్యాటర్న్లో బిట్లన్నీ కూడా మనకు ఉంటాయి. అయితే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ప్రశ్నలన్నీ కూడా అంత ఈజీగా మనకు ఉండే అవకాశం అనేది ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రశ్నలన్నీ కూడా మిమ్మల్ని ఆలోచింపచేసే విధంగా. ఎందుకోసం ఇట్లా చెప్తున్నాము అంటే రానున్న కాలంలో మీ ప్రిపరేషన్ని మీరు మరింత బలంగా ప్రిపేర్ అయ్యే విధంగా తయారు చేయడానికి ప్రశ్నల సరళి అనేది కొంచెం కఠినత్వము అనేది మనకు ఉంటుంది. లేదు ఇప్పుడు మనకి నూట యాభై నూట యాభై మార్కులు వచ్చాయి అని చెప్పేసి మనం పేపర్ ఇచ్చేసామనుకోండి, ఏమవుతుంది? సో మనకు ఆల్రెడీ వచ్చు అనేటటువంటి భ్రమలో ఉండిపోయి ఒకవేళ మనం ఏమైనా అది సరిగ్గా ప్రిపేర్ అవ్వమేమో అని చెప్పేసి సో ప్రశ్నల యొక్క కాఠిన్యత అనేది మనకి మెయింటైన్ చేస్తూనే, స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ చేస్తూనే తెలుగు అకాడమీ పుస్తకాన్ని దాటకుండా మన ప్రశ్నలు ఉంటాయి. ఆ అకాడమీ పుస్తకంలోనే అప్లికేషన్ ఓరియంటేషన్ ఉంటుంది తప్ప అకాడమీ దాటి వెళ్ళదు. సో ఖచ్చితమైనటువంటి dsc ఎగ్జామ్ ఎట్లా ఉంటుందో అదేటటువంటి ఎక్స్పీరియన్స్ అనేది నీకు ఆ ఎగ్జామినేషన్లో కనిపిస్తుంది. నన్ను ఎగ్జామ్కి సో మీరు కుదిరితే ఒక ప్లాంక్ పట్టుకొని పోండి. సో ఇంకేమీ అవసరం లేదు, మీరు పెన్ మీ పెన్ను మీరు పట్టుకొని వెళ్ళండి. సో రెండు పట్టుకొని వెళ్ళండి చాలమ్మా. టెట్ అనే దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు అయితే ప్రస్తుతానికి గవర్నమెంట్ దగ్గర నుంచి ఏమీ కూడా లేవు. అవన్నీ కూడా మీకు యూట్యూబ్లో జరుగుతున్నటువంటి ప్రచారాలు తప్ప ప్రస్తుతానికి గవర్నమెంట్ ఎక్కడా కూడా అధికారికంగా టెట్ మరలా ఇస్తాను అనేటటువంటి ప్రతిపాదన అయితే లేదు అనేదాన్ని మీరు గమనించండి. అట్లాంటి విషయాలను విని లేనిపోని గందరగోళానికి గురి కాకండి. సో క్లియర్గా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. సో ఈ యూట్యూబ్స్లో వస్తున్నటువంటి ఇట్లాంటి విషయాలు ఏవి కూడా మీరు పట్టించుకొని దానికోసం డిస్కస్ చేసుకొని అనవసరమైనటువంటి సమయాన్ని వృధా చేసుకునే పనులు వద్దు. సో ప్రభుత్వం ఎట్లాగో నోటిఫికేషన్ ఇస్తాను అని చెప్పి డిసైడ్ అయ్యింది కాబట్టి అది ఒక రోజు ముందా వెనక ఏదో ఒకటైతే జరుగుతుంది. సో ఇచ్చే తీరుతుంది. ఇన్నాళ్ళు దానికోసం ప్రిపేర్ అయ్యావు, ఒకరోజు ముందిచ్చినా ఒకరోజు ఆలస్యమైనా నీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. సో నీ ప్రిపరేషన్ని మెరుగుపరుచుకొని ఆ ఎగ్జామ్లో నువ్వు ఉద్యోగం సాధించడమే లక్ష్యంగా చేసుకోవాలి తప్ప ఇట్లాంటి వార్తల కోసం నువ్వేమీ ఆలోచన చేయాల్సిన పని లేదు. అది గుర్తుపెట్టుకున్నాను. అనవసరంగా మీరు ఆందోళన చెందొద్దు. మీకు రేపు ఆన్లైన్లో ఫ్రీగా రాసే వాళ్ళు మాత్రం ఇక్కడ చూడండి, ఈ యొక్క ఈ లోగో మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఎస్ పబ్లికేషన్ యాప్ అనేది ఉంటుంది, చాలా క్లియర్గా ఉంది చూడండి. ఈ ఎస్ పబ్లికేషన్ యాప్ ఆల్రెడీ మీ మొబైల్ ఫోన్లో ఉంటే, లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి ఎస్ పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేయండి. ఒకవేళ ఉంటే అందులో ఈ యొక్క తంబనైల్తో మీకు ఒక ఫోల్డర్ ఉంటుంది. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకున్నామా. అది రిజిస్టర్ చేసుకున్న వెంటనే రేపు ఉదయం పది గంటలకి ఎగ్జామ్ అనేది ఓపెన్ అవుతుంది, పన్నెండున్నర వరకు కూడా ఉంటుంది. ఆఫ్లైన్ సెంటర్స్ అందుబాటులో ఉన్న వాళ్ళందరూ ఆఫ్లైన్ సెంటర్స్కి వెళ్ళండి. ఆల్రెడీ నిన్న వీడియోలో మనం చెప్పాం ఎక్కడెక్కడ ఆఫ్లైన్ సెంటర్స్ ఉన్నాయని. ఆ ఆఫ్లైన్ సెంటర్స్కి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే, అది దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళు ఈ ఆన్లైన్ యాప్లో ఎగ్జామ్ అనేదాన్ని రాసుకోండి. సో ఇది మీకు ఉన్నటువంటి గొప్ప అవకాశం. సో రేపు రాస్తే మీకే అర్థమవుతుంది ఎస్ఎన్ఎస్ ఎగ్జామినేషన్ స్టాండర్డ్స్ ఎట్లా ఉంటాయి. మీరు ఇప్పటి వరకు ఆన్లైన్ క్లాసెస్ స్టాండర్డ్స్ ఎట్లా ఉన్నాయో చూసున్నారు, ఎస్ఎన్ఎస్ పుస్తకాలు ఎంత ప్రామాణికతతో ఉంటాయి అనేది మీరు చూసున్నారు. అలాగే ఎస్ఎన్ఎస్ యొక్క గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, డివిజనల్ టెస్ట్లు కావచ్చు, అంతే ప్రామాణికతగా రేపొద్దున మీకు dsc లో ఉపయోగపడే విధంగా ఉంటాయి అనేది తెలుసుకుంటారు. రేపు మీరు ఎగ్జామ్ రాసిన తరువాత సంబంధిత వీడియో కూడా ఎక్స్ప్లెనేషన్కి సంబంధించి ఉంటుంది. అది చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. నన్ను ఎవరినన్నా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎగ్జామ్స్ అట్లాంటివేవి కూడా మీరు చూడొద్దమ్మా నన్న సంజీవ్. సో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి అట్లాంటివేమీ హోప్స్ పెట్టుకోకండి. So exam as early as possible అయ్యేదానికే ప్రభుత్వం అనేది మనకు అడుగులు వేస్తుంది.
ఓకేనా? అలాగే చాలామంది మొన్న మొదటి గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశాను, అది మీకు చెప్తున్నా, జాగ్రత్తగా అప్రమత్తం అవ్వండి నన్ను. సో ఎస్జిటికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ రిమైనింగ్ అన్ని సబ్జెక్టుల మీద బాగా ఫోకస్ చేసి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనే దాంట్లో కాస్త వెనకబాటుతనం చూపిస్తున్నారు. అంటే మీకు సోషల్ సంబంధించినటువంటి సబ్జెక్టులు కానీ, సైన్స్కి సంబంధించినటువంటి సబ్జెక్టులు కానీ, అంటే geography, history, civics and economics and physical science, biological science, వీటి విషయంలో కాస్త వెనుకబాటుతనం అనేది ఉన్నది గుర్తుపెట్టుకోండి. ఇది చాలామంది చేస్తున్నటువంటి తప్పిదాలు. సో మనం dsc లో ఉద్యోగం సాధించాలి అంటే అన్ని సబ్జెక్టుల పైన కూడా అవగాహన ఉండాలి. అన్ని సబ్జెక్టులని పూర్తి స్థాయిలో మనం నేర్చుకుంటేనే రేపు పొద్దున వచ్చే dsc లో ఉద్యోగం వస్తుంది. ఏ ఒక్క సబ్జెక్ట్ని మనం విస్మరించినా అదే రేపు పొద్దున మన పాలిట శాపంగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేటటువంటి D S C too much of competition, మరలా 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 చెప్తున్నా, కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాంపిటీషన్లో మనం నిలబడాలి అంటే నిరంతరం కూడా ప్రిపేరేషన్ అనేది జాగ్రత్తగా ప్రిపేర్ అవుతూ ప్రాపర్గా మన ప్రణాళికను మనం రూపొందించుకోవాలి. సో మీరు చదవండి, ఆ చదివిన దానితో పాటు ఇట్లాంటి ఎగ్జామినేషన్స్ అనే వాటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఆ ఎగ్జామ్లో మీరు నేర్చుకోవలసినటువంటి అంశాల్లో ప్రధానంగా ఒకటి time management. Within the time మొత్తం ప్రశ్నలను మనం ఎలా అటెంప్ట్ చేయాలి అనే టైం మేనేజ్మెంట్ నేర్చుకోండి. రెండవది, ఎగ్జామ్ లోపల ఏమైనా మిస్టేక్స్ వస్తే మరలా మీరు రూమ్కి వెళ్ళిన వెంటనే ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోగలుగుతూ ఉండాలి. సో ఎగ్జామ్స్ ద్వారా నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకోవడం అనేది చాలా మేజర్ రూల్. ఏదో ఎగ్జామ్ రాసాము, అక్కడ మార్కులు ఏవో చూసుకున్నాము, ఆ మిగతా మనం తప్పులు పెట్టిన వాటి గురించి తెలుసుకోకపోతే ఆ ఎగ్జామ్ నువ్వు రాయడం అనేది అంత వృధా. సో ఎగ్జామ్ ద్వారా నువ్వు ఎంతవరకు ఉన్నావో తెలుసుకోవడంతో పాటు ఆ తప్పిదాలు మరలా పెట్టే ఎగ్జామ్లో జరగకుండా చూసుకునే విధంగా నీ ప్రిపరేషన్ మార్చుకోవాలి. అంటే నువ్వు పేపర్ తీసుకున్న వెంటనే ఇంటికి వచ్చి చూసుకోవాలి, ఏ ప్రశ్నలు నేను తప్పు పెట్టాను, అవి నేను చదివినప్పటికీ ఎందుకు తప్పు పెట్టాను అనేటటువంటి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది నువ్వు గ్యాదర్ చేసుకోగలగాలి. సో అట్లా మీరు ఎగ్జామ్స్ ద్వారా మీ యొక్క స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టాండర్డ్స్ని పెంచుకోవాలి. అలా పెంచుకున్న రోజున ఫైనల్ ఎగ్జామ్కి వచ్చినప్పటికీ నీలో యాక్యురసీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఖచ్చితమైనటువంటి ఉద్యోగం అనేదాన్ని మీరు సాధిస్తారు. ఓకే, నన్ను ప్రస్తుతం ఉన్నటువంటి సినారియాలో ఎస్సీ కమిషన్కి సంబంధించినటువంటి రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయబడడం జరిగింది. ఇప్పుడు ఆ రిపోర్ట్ని స్టడీ చేయడానికి మినిస్టర్స్ కమిటీ అనేది వేయడం జరిగింది. మ్యాక్సిమం ఈ మంత్లో ఈ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ తేదీల్లో దానికి సంబంధించినటువంటి బిల్లును కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాని మీద డిస్కషన్ అనేది జరుగుతుంది. సో మోర్ ఓవర్ ఈ మంత్ ఎండింగ్ లోపట మనకి ఆ ఎస్సీ కమిషన్కి సంబంధించినటువంటి రిపోర్టుకి సంబంధించి చట్టం అనేది జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో అన్ని రకాల అవకాశాలు ఎట్లా ఉన్నాయి? మ్యాక్సిమం చట్టం అయిన వెంటనే రోస్టర్ రెడీ చేసి నోటిఫికేషన్ అనేదాన్ని జారీ చేస్తే మార్చి లోపల జరిగిపోతుంది. కాస్తో కోస్తో ఏమైనా డిలే అయినా ఒక వన్ వీక్ లోపల ఏదైనా జరుగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ ఈ నెల లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లోపటే మనకు వచ్చేదానికి ఖచ్చితమైన ప్రణాళికలు జరుగుతున్నాయి. మ్యాక్సిమం ఈ మంత్లోనే వచ్చేదానికి. సో దానికోసం మీరు అపోహలు చెందొద్దు, ఓకేనా? సో నెక్స్ట్ ఇయర్లు ఇట్లాంటి పదాలు అట్లాంటివేవి కూడా ప్రభుత్వం దగ్గర లేవు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. సో వర్క్ బుక్స్ కూడా రెడీ అవుతున్నాయి నాన్న, అది ఆల్రెడీ మీకు రిలీజ్ అవుతాయి, అవి కూడా చూసుకోండి. వస్తాయేమో సోషల్ ప్రాక్టీస్ బిట్లు అవి కూడా మీకు వస్తాయి, అన్నీ కూడా వస్తాయి నాన్న, అవన్నీ కూడా త్వరలో వస్తాయి. మీకు కావలసిన ప్రతీది కూడా మీకు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ ఇవ్వడానికి రెడీగా ఉంది, అది గుర్తుపెట్టుకోండి. అది స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, అందరికీ ఉపయోగపడే అవి బిట్ బ్యాంక్స్ కావచ్చు, ఎగ్జామ్స్ కావచ్చు, అన్నీ కూడా ఇవ్వడానికే ఎస్ఎన్ఎస్ అనేది సిద్ధంగా ఉంది నన్ను. మా సంగీత ఆఫ్లైన్ ఎగ్జామ్ ఫీ ఎంత అంటే ప్రస్తుతానికైతే ఫ్రీ ఎగ్జామేనన్న. తరువాత గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనే దానికి సంబంధించిన ప్రైసెస్ అనే మీరు ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఏమైనా దానికి సంబంధించినటువంటి సమాచారం చెప్తారు నన్ను. నన్ను ఆన్లైన్ తరువాత రాసుకోవడానికి కాదు, ఆన్లైన్ ఆఫ్లైన్తో పాటుగా అట్ the time రాయడానికే ఉంటుంది. సో ఏదైతే మీరు ఆఫ్లైన్ ఎగ్జామ్ రాస్తున్నారో అదే సమయంలోనే ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఓపెన్ అవుతుంది.
నన్ను మెంటార్షిప్లో ఉన్న వాళ్ళు కూడా మీరు ఒక్కసారి ఎస్ పబ్లికేషన్ యాప్ అనే దాంట్లో ఈ ఫ్రీ ఎస్జిటి గ్రాండ్ టెస్ట్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన వెంటనే రేపు మార్నింగ్ పది గంటలకు ఎగ్జామ్ అనేది అందులో ఓపెన్ అవుతుంది. నన్ను నిరంజన్ ఇప్పటికి చాలాసార్లు చెప్తున్నా అదే, మ్యాక్సిమం మార్చ్ ఎండింగ్ లాస్ట్ వీక్లో ఇవ్వడానికి రెడీ అవుతుంది. కాస్త కూస్త డిలే అయినా one or one week or ten days అంతకన్నా ఎక్కువ డిలే అయ్యేదానికి అవకాశం లేదు. ఎస్ఎన్ఎస్ మెటీరియల్స్ అనేవి మీకు already S W W dot S publication అనేది మీకు ఉంటుంది, బుక్స్ డాట్ కామ్ అనేటటువంటిది ఉంటుంది. ఆ వెబ్సైట్లో మీకు ఆ పుస్తకాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. నన్ను నన్ను అసిస్టెంట్స్ అందరి గురించి కూడా తరువాత మనం చెప్తాం, డిస్కస్ చేస్తాం. ప్రస్తుతానికి అసిస్టెంట్కి సంబంధించినటువంటిది అయితే ప్రస్తుతానికి లేవు. ఓకేనా? ఇది నన్ను మెయిన్ ఈరోజు వచ్చింది ప్రధానంగా చెప్పడం ఏంది అంటే, నిన్నటి వరకు అయితే మనం ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది ఓన్లీ ఆఫ్లైన్లో మాత్రమే కండక్ట్ చేయాలి అనుకున్నాం. ఇప్పుడు ఆఫ్లైన్తో పాటుగా ఆన్లైన్లో ఉన్నది అంటే రాష్ట్రంలో ఉన్న అందరూ ఉపయోగించుకోవడానికే ఈ ఆన్లైన్ అనేదాన్ని ఫ్రీగానే మీకు ఇవ్వడం జరిగింది. అది చెప్పడానికి మెయిన్ వచ్చాం. సో దానికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను పది చెప్పారా చాలాసార్లు, ఎగ్జామ్ మార్నింగ్ పది నుంచి పన్నెండున్నర వరకు కూడా జరుగుతుంది. Tenth class new text books అనేవి ఇప్పటికైతే ప్రభుత్వం ఎక్కడా కూడా అఫీషియల్గా మనకి చెప్పలేదు. సో వాడు మనకి పాత సిలబస్నే ఇచ్చాడు టెన్త్ క్లాస్లో. మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్లో కూడా ఏ సబ్జెక్ట్లో కూడా టెన్త్ క్లాస్ న్యూ అనే దానికి సంబంధించి పోలేదు. ఒకవేళ మార్పు ఏదైనా జరిగితే నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా వచ్చిన రోజున క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైతే అట్లాంటి న్యూస్ అనేది ఏది కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వలేదు అనేది గుర్తుపెట్టుకోండి. మన పీసీలో అంటే మనకి ఆండ్రాయిడ్ మొబైల్లో ఇది అవైలబుల్ ఉంది, పీసీలో ఉందా లేదా మీకు మెసేజ్ చెప్తాను, నాకు అది ఐడియా లేదు అది.
ఎగ్జామ్ మీరు ఆన్లైన్లో డైరెక్ట్గా మీరు ఫోన్ ఓపెన్ చేయండి, యాప్ ఓపెన్ చేయండి, మీ క్వశ్చన్ ఆన్సర్స్ వస్తాయి. అది క్లోజ్ అయిపోయిన వెంటనే దానికి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా వస్తుంది. అదే మీరు ఆఫ్లైన్లో అయితే విజయనగరం, కర్నూలు, నెల్లూరు, విజయవాడ అండ్ తిరుపతి ఈ ఐదు ప్లేసెస్లో ఆఫ్లైన్ ఎగ్జామ్ అవుతుంది. దగ్గరగా ఉంటే వెళ్ళి రాయండి. టెట్కి సంబంధించినటువంటి న్యూస్ ఏమీ లేదు నాన్న, దానికోసం అపోహలు పెట్టుకోకండి. ఇప్పటికైతే టెట్కి సంబంధించినటువంటి న్యూస్ ఏమీ లేదు. సరే, ఓకే. సో మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, రేపు జరిగే ఎగ్జామ్ని అందరూ కూడా అటెండ్ చేయండి. సో ఆఫ్లైన్లో అందుబాటులో ఉన్న వాళ్ళు ఆఫ్లైన్లోకి వెళ్ళి అటెంప్ట్ చేయండి. ఆఫ్లైన్లో అందుబాటులో లేని వాళ్ళు ఆన్లైన్లో yes publication యాప్ అనే దాంట్లో మీకు ఈ యొక్క తంబనైల్తో ఫ్రీ ఎస్జిటి గ్రాండ్ టెస్ట్ అనేది మీకు ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వండి. అది రిజిస్టర్ అయి ఆ ఎగ్జామ్ రేపు రాయండి. సో కర్నూలులో చాలాసార్లు చెప్పానన్నా, మద్దూర్ నగర్ కాకతీయ స్కూల్ అనేది మనకు ఉంటుంది. ఆ కాకతీయ స్కూల్లో కర్నూలు సెంటర్ ఉంది నాన్న. సరే, ఓకేనన్నా. రిజిస్ట్రేషన్ ఇదేనన్నా, యాప్ మీద మీరు క్లిక్ చేయండి, అది ఆటోమేటిక్గా కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది, రిజిస్టర్ అనేది అవుతుంది. సో ఇది ప్రధానంగా ఈరోజు మీకు చెప్పబోయేటటువంటి అంశం. సో రేపు పొద్దున అందరూ ఎగ్జామ్ రాయండి. All the best. తర్వాత మాట్లాడదాం దాని గురించి.
A P Mega D S C S G T twenty twenty-five online test series program.
D S C online రంగంలో ప్రభంజనం సృష్టించి రెండు వేల ఇరవై నాలుగు టెట్ ఫలితాలలో స్టేట్ ర్యాంకులతో పాటు టాప్ ర్యాంకులు సాధించిన ఏకైక సంస్థ yes publications.
Online exams ప్రత్యేకతలు.
ముప్పై ఐదు టెస్ట్లతో.